Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు క్రైస్తవ్యం బహు విస్తరించున్నది. ఇప్పుడు అనేకులు యేసుక్రీస్తు ప్రభు దేవుడని, అనేకులు యేసుక్రీస్తు ప్రభు పాపాలను క్షమించుటకు సర్వాధికారము గల వాడని నమ్మి ఈరోజు ప్రజలందరూ యేసుక్రీస్తు ప్రభును వెంబడిస్తున్నారు. ఎవరు ఉత్తగా మారరు. ఏదో బైబిల్ చెప్పి వాక్యాలు చెప్పినంత మాత్రాన ఎవరు మారరు. కానీ దేవుడు వారి జీవితంలో ఒక అద్భుతము చేస్తేనే వారు ఈరోజు దేవుని వెంబడిస్తున్నారు. నేను కూడా లోకంలో ఉన్న తెలియని వాటిని నేను ఆరాధించాను, పూజించాను. కానీ ఒకరోజు నేను వాటిని విడిచిపెట్టాను. దేవుడు నన్ను కనికరించి నన్ను రక్షించాడు. నేను ఇప్పుడు చర్చికి వెళ్తున్నాను. నాకు భయంకరమైన అలవాట్లు ఉండేటి, సిగరెట్, గుట్కాలు ఇట్లా చాలా. వాటి నుండి దేవుడు నన్ను విడిపించాడు. ఈరోజు సంతోషంగా నేను ఉన్నాను. ఈరోజు ఎవరు బైబిల్ పడుకో చెప్పినంత మాత్రాన ఈ లోకంలో ఎవరు మారరండి. ఈరోజు 150 దేశాల పైగా యేసు క్రీస్తు ప్రభును దేవుడిగా ఆరాధిస్తున్నారు. అది తెలుసుకో ఫస్ట్. దేవుణ్ణి ఫస్ట్ నువ్వు తెలుసుకో, దాని తర్వాత దేవుణ్ణి ఫస్ట్ విమర్శించు. తెలియకుండా మాట్లాడకూడదు. కేరళలో ఫస్ట్ బ్రాహ్మణుడే యేసు క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించింది. చరిత్రలో చూడండి, ఆయన పరిశుద్ధుడు యేసు ప్రభు. ఈ లోకంలో పాపం లేకుండా జీవించిన వాడు ఆయన. నువ్వు నింద మోపినంత మాత్రాన ఆయనకి ఆయన నామం ఏం అవమానపరచబడదు. ఆయన ఎవరిని కనికరించాలో, ఎవరిని రక్షించాలో, ఎవరిని బ్రతికించాలో ఆయనకు తెలుసు. ఆయన వారినే కాపాడుతాడు. ఈరోజు చాలామంది యూట్యూబ్లో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు.